హలో అండి, ఇప్పుడు మనం 8th class పాఠాలు మరియు అవి రాసిన రచయితలు, ఇతివృత్తాలు, ప్రక్రియల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి త్యాగ నిరతి అనే లెసన్, ఇది నన్నయ్య గారు రాశారు. దీని యొక్క ఇతివృత్తం వచ్చి త్యాగగుణం, ప్రక్రియ, ఇతిహాసం అనమాట. త్యాగనిరతి నన్నయ్య త్యాగానికి నాంది అని గుర్తుంచుకోండి. ఓకేనా? కోడ్స్ ఎలా గుర్తుంచుకోవాలంటే ఏ విధంగానే సరే మనకు ఒక మార్కెట్ పోకుండా గుర్తుంచుకోవాలి. నన్నయ్య త్యాగానికి నాంది అనే ఒక కోడ్ అయితే పెట్టుకోండి. ఓకేనా? సముద్ర ప్రయాణం సెకండ్ లెసన్, ముద్దు రామకృష్ణయ్య. సముద్ర ప్రయాణం వచ్చేసి ముద్దు రామకృష్ణయ్య. సముద్ర ముద్దు, ముద్ర ముద్దు, ఇలా గుర్తుంచుకోండి. దీని యొక్క ఇతివృత్తం యాత్రానుభవం, ప్రక్రియ యాత్ర రచన. బండారి బసవన్న వచ్చేసి పాల్కురికి సోమనాథుడు. పాల్కురికి సోమనాథుడు, బండారి బసవన్న easy ga గుర్తుంటుంది. ఓకేనా? దీనికి కోడ్ ఏం పెట్టట్లేదు. ఇతివృత్తం వచ్చేసి భక్తి తత్పరత, ప్రక్రియ ద్విపద. ఫోర్త్ వచ్చేసి అసమాన్యులు, దీనికి ఎటువంటి రచయిత లేరు. దీని యొక్క ఇతివృత్తం శ్రమ సౌందర్యం, ప్రక్రియ వ్యాసం. శతక సుధ, శతక కవులు మనకు ఆల్రెడీ 7thలో కూడా వచ్చింది శతక సుధ అనేది. ఓకేనా? నైతిక విలువల గురించి తెలియజేస్తుంది ఇది. శతకం, ప్రక్రియ శతకం. శతక సుధ ఎక్కడొచ్చినా కూడా దాని యొక్క ఇతివృత్తం వచ్చేసి నైతిక విలువలు మరియు ప్రక్రియ శతకం, ఈ రెండు బ్లైండ్గా గుర్తుంచుకోండి. సిక్స్త్ వచ్చేసి తెలుగు జానపద గేయాలు, ఆచార్య బిరుదురాజు రామరాజు గారు రాశారు. ఓకేనా? తెలుగు జానపద గేయాలు రాసినందుకు ఒక బిరుదిచ్చారు, ఆచార్య అనే బిరుదిచ్చారు. తెలుగు కనుమరుగైపోతున్నందువల్ల తెలుగు జానపద గేయాలు రాసినందుకు బిరుదిచ్చారు, ఆచార్య అనే బిరుదిచ్చారు. ఇలా గుర్తుంచుకోండి. ఓకేనా? రామరాజు గారికి తెలుగు జానపద గేయాలు రాసినందుకు ఆచార్య అనే బిరుదు ఇవ్వడం జరిగింది. ఇలా గుర్తుంచుకోండి. ఓకేనా? దీని యొక్క ఇతివృత్తం వచ్చేసి సంస్కృతి, ప్రక్రియ వ్యాసం. నెక్స్ట్ వచ్చేసి సెవెంత్ లెసన్ వేముగంటి నరసింహాచార్యులు, నదీ ప్రశంస గురించి లెసన్ ఇతివృత్తం, ప్రక్రియ గేయం. మంజీరా వేముగంటి నరసింహాచార్యులు ఎలా గుర్తుంచుకోవాలంటే మంజీరవే అని గుర్తుంచుకోండి. అప్పుడు వేముగంటి అనేది easy ga గుర్తుంచుకో. నువ్వు మంజీరవే, నువ్వు బంగారానివే అంటాం కదా, నువ్వు మంజీరవే అన్నట్లు గుర్తుంచుకోండి. ఎందుకంటే మంజీరా మనకు అంత మంచి చేస్తుంది. 24 జనవరిలో 24 డిసెంబర్ నోటిఫికేషన్కి మనకి 2025 జనవరిలో ఎగ్జామ్ జరిగింది కదా, అప్పుడు ఎవరైతే రాశారో వాళ్ళకి బిట్ easy ga గుర్తుంటుంది. ఎందుకంటే మనకి మంజీరా అనేది వచ్చింది. ఓకేనా? మంజీరా వేముగంటి మంజీరా యొక్క రచయిత అనేది వచ్చింది అప్పుడు 24 నోటిఫికేషన్లో పడిన TET 25th sorry 2025 జనవరిలో ఎగ్జామ్ రాసాము, అందులో ఇది వచ్చిందనమాట మంజీరా లెసన్ గురించి.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చిన్నప్పుడే వట్టికోట అల్వారు స్వామి. చిన్నప్పుడు వట్టిగానే తిరిగినావు కాబట్టి ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావు కష్టాలు అని గుర్తుంచుకోండి. చిన్నప్పుడే వట్టిగానే తిరిగినావు అంటే చదువు సంధ్య లేకుండా వట్టిగానే తిరిగినావు, అందుకే ఇప్పుడు అనుభవిస్తున్నావు, కష్టాలు పడుతున్నావు అన్నట్లు గుర్తుంచుకోండి. ఓకేనా? ఇతివృత్తం వచ్చేసి సామాజిక స్పృహ, ప్రక్రియ కథానిక అనమాట. అమరులు వచ్చేసి ఆచార్య కె రుక్నుద్దీన్ గారు. ఆ ఆ ఓకేనా? ఇది ఆ, ఇది ఆ. ఇతివృత్తం వచ్చేసి ఉద్యమ స్ఫూర్తి, ప్రక్రియ వచన కవిత. ఓకేనా? సింగరేణి, దీనికి రచయిత ఎవరు లేరు. ఇతివృత్తం సహజ సంపద, వ్యాసం వచ్చేసి ప్రక్రియ వచ్చేసి వ్యాసం అనమాట. 11th వచ్చేసి కాపు బిడ్డ గంగుల సాయిరెడ్డి. గంగుల సాయిరెడ్డి కాపుల బిడ్డ అని గుర్తుంచుకోండి, అంటే కోడ్ అనమాట. రైతు జీవితం గురించి, కాపు బిడ్డ అంటే రైతే కదా, సో రైతు జీవితం గురించి ప్రక్రియ వచ్చేసి వ్యాసం. మాట్లాడే నాగలి లాస్ట్ లెసన్ పొన్నకున్నం వర్కై. ఇదేంటంటే మనకి ఒక అనువాదం అనమాట. తెలుగులోకి అనువదించింది మాత్రం ఎన్ వేణుగోపాలరావు. తమిళ మలయాళంలో వచ్చేసి పొన్కున్నం వర్కై. జంతు ప్రేమ, అందులో ఒక ఎద్దు ఉంటుంది, ఆ ఎద్దు గురించి మనకి లెసన్ అంతా. ఇది ఒక అనువాద కథ, మలయాళం నుంచి తెలుగులోకి అనువదించారు కాబట్టి ఇది ఒక అనువాద కథ అనేది గుర్తుంచుకోవాలి. ఓకేనా? ఈ విధంగా కోడ్స్ పెట్టుకుంటూ మనం easy ga గుర్తుంచుకోవచ్చు అనమాట. ఇంకా మీకు తెలిసిన కోడ్స్ ఏమైనా ఉంటే నాకు చెప్పండి, నేను అవి ఇంక్లూడ్ చేస్తాను నెక్స్ట్ లెసన్.